Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను శివ. తెలుగు సినిమా డైరెక్టర్ ఈ పేరు మాట్లాడితే వెంటనే మన మైండ్లోంచి వచ్చే పేరు ఒక్కటే, ఎస్ఎస్ రాజమౌళి. బట్ మనం అలా అనడం గల కారణం ఏంటి? సో బేసికల్గా ఆయనకి ఎటువంటి ఫ్లాప్ లేదు. ఫ్లాప్ లేకపోగా ఆయన చేసే సినిమాలన్నీ ఇండస్ట్రీ హిట్లే. సో కొన్ని వందల కోట్ల నుంచి వేల కోట్ల దాకా తెలుగు సినిమాని తీసుకెళ్లారు. బట్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎస్ఎస్ రాజమౌళి లాంటి మరో డైరెక్టర్ మన ఇండియాలో ఉన్నాడని? కాదు కాదు, మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడని ఎప్పుడైనా ఆలోచించారా? సో ఆ డైరెక్టర్ ఎవరో కాదు, మన anil ravipudi. So anil ravipudi కెరియర్లో కూడా ఇప్పటి వరకు ఆయన తీసిన ఏ సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. సో అసలు ఫ్లాప్ లేనటువంటి డైరెక్టర్స్లో సెకండ్ ప్లేస్లో ఉంటారు మన anil ravipudi. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే సంక్రాంతికి వస్తున్నాం అనేటటువంటి సినిమాతో మన విక్టరీ వెంకటేష్ గారితో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ని మనకు అందించబోతున్నారు. సో కమర్షియల్గా, యాక్షన్గా, కామెడీ థ్రిల్లర్గా మనకు అందించాలంటే మన anil ravipudi గారే కరెక్ట్. అండ్ స్టార్టింగ్లో ఆయన చేసినటువంటి డెబ్యూ మూవీస్ అయినటువంటి పటాస్ కావచ్చు, సుప్రీం కావచ్చు, సో ఈ సినిమాలన్నీ కూడా మనల్ని విపరీతంగా ఆకట్టుకున్నటువంటి సినిమాలే. అండ్ దాంతో F2, F3 సినిమాలతో నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ని అట్లా కట్టి పడేశారు. సో ఆ సినిమా వస్తుంటే జనాలందరూ వెయిట్ చేస్తారు. సూపర్ స్టార్ మహేష్ బాబు లాంటి యాక్టర్ దొరికినా కూడా ఆయన ఎప్పుడు కూడా పాన్ ఇండియన్ సినిమా చేయాలని అనుకోలేదు. సో జనాలకి నచ్చేటటువంటి, జనాలు మెచ్చేటటువంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్స్, ఒక జంధ్యాల గారు తీసేటటువంటి సినిమాలు ఎలా అయితే ఉంటాయో, సో anil ravipudi గారు తీసేటటువంటి సినిమాలు కూడా అలానే ఉంటాయి. సో చిన్న చిన్న డైరెక్టర్లు కూడా ఈ మధ్య కాలంలో పాన్ ఇండియన్ సినిమాలు తీస్తున్నారు. బట్ ఇటువంటి ఒక డైరెక్షన్ స్కిల్స్ ఉన్నప్పటికీ కూడా anil ravipudi ఎప్పుడు పాన్ ఇండియన్ సినిమా తీయాలని అనుకోలేదు. సో అందువల్లే ఆయన సక్సెస్ఫుల్ డైరెక్టర్గా రన్ అవుతున్నారని ఇండస్ట్రీ వర్గాలు వినిపిస్తున్నటువంటి టాక్. సో ఓవరాల్గా అసలు ఫ్లాప్ లేనటువంటి ఈ డైరెక్టర్ వరుస పెట్టి స్టార్ హీరోలతో సినిమాలు చేస్తున్నారు. సో సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేసిన తర్వాత మన విక్టరీ వెంకీ మావతో సినిమా చేస్తూనే ఉంచారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఆయన అడుగు మెగాస్టార్ చిరంజీవి గారి వైపే. సో మెగాస్టార్ చిరంజీవి గారు కూడాను ఈ మధ్య ఆచితూచి అడిగేస్తున్నారు సినిమా సెలక్షన్స్ పరంగా. సో ఓవరాల్గా దీనికి గల కారణం భోలా శంకరే. సో భోలా శంకర్ సినిమా తర్వాత ఆయన ఒక భయంకరమైనటువంటి డిజాస్టర్ని చూశాడు. అండ్ దాని తర్వాత గాడ్ ఫాదర్ సినిమా కూడా అంతగా జనాలు ఆకట్టుకోలేదు. సో దానివల్ల ఏంటంటే యంగ్ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇచ్చే దారిలో పడ్డారనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే శ్రీకాంత్ ఓదెలతో నెక్స్ట్ ఒక మూవీ చేయబోతున్నటువంటి విషయం మనకు తెలుసు. అండ్ ఇప్పుడు చేస్తున్నటువంటి సినిమా కూడాను వశిష్ఠతో విశ్వంభర చేస్తున్నారు. సో బింబిసారా సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ మెగాస్టార్తోనే చేశారు. ఇక దాని తర్వాత మన anil ravipudi గారితోనే సినిమా చేసే ఆలోచనలో ఉన్నారంట. సో anil ravipudi గారు కూడా నెక్స్ట్ మెగాస్టార్తో సినిమా చేస్తామని చెప్పారు. అండ్ దీనికి సంబంధించినంత వరకు ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉంటుందో సో దాంట్లో అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారంట మెగాస్టార్ చిరంజీవి గారితో చేయబోతున్నటువంటి సినిమా ఒకటి. అండ్ ఇప్పటికే ఈ స్టోరీ డైరెక్షన్ అంతా చెప్పడంతో చిరంజీవి గారు కూడా ఓకే చేసినట్టయితే మొత్తం మీద టాక్ వినిపిస్తోంది. సో anil ravipudi గారు ఏం చేసినా చాలా సింపుల్గా కామెడీ ఎంటర్టైన్గా చేస్తారు. అండ్ అక్కడ ఉండేది మన టైమింగ్ స్టార్ మన మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆ లెవెల్లో ఉంటుంది. సో ఇటువంటి ఒక డైరెక్టర్, ఇటువంటి ఒక యాక్టర్ కలిస్తే సినిమా ఏ లెవెల్లో ఉంటుందో మన ఊహకే వదిలేస్తున్నారు అనమాట. సో ఓవరాల్గా ప్రెసెంట్ వచ్చినటువంటి అప్డేట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఫ్లాప్లే లేనటువంటి మన అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా చేయబోతున్నారు. సో ఇదే ప్రెసెంట్ వచ్చినటువంటి అప్డేట్. సో ఈ అప్డేట్ విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.